అది కట్ చేసి ఇంకోటి పెట్టినావా?
ఎంత ఎక్కువ అయితే మళ్ళీ
కరెక్టే.
మరి
బ్లూ కలర్ బాగుంది కదా టీ షర్ట్ నీకు.
చాలా చాలా
చాలా అంతట
మనకు సరిపోతుంది ముగ్గురికి.
ఇంత పెద్ద ఇంకా చేసాడా వాడు?
అవు
కొత్త తాగుబట్టది కేక్ ఉంది.
దండుదాను. అయినా క్యారియర్ తెచ్చుకొని మంచి పని చేసినాం. ఊకొచ్చింటే అల్లాడుతుంటాం కదా కదా.
మరి ఊకొచ్చింటే ఆడ పార్సల్ తెచ్చుకుంటుంటాంలే.
తెచ్చడం పిత్తరిపోతుంటే ఇంకా కర్నూలు లేవు పోలే కదా.
కర్నూలు కాదు, ఈడే సంతనగర్లోనే, ఇది అలంపూర్ చౌరస్తాలోనే పార్సల్ తెచ్చుకుంటే ఇక్కడ బిర్యానీ
అలా అలా చూడు అసలు
అవునవునులే, కానీ మంచి ఫుడ్ చేసినానులే కదా, మంచిగా ఇంత కనంగా
మళ్ళీ అట్లా
ఈ హోటల్ కూడా దొరకదు అన్న కదా.
ఒకసారి అనిపిస్తుంది నాకు కదా మనం చేసుకునేటివి.
పెద్ద కూర మాత్రం బాగా చేస్తాను.
కరెక్టే మరి, హోటల్ కాదు అది ఏం పడదు. చిన్న పిల్లలు చూడకొచ్చు ఎంత కళ్ళు తిరిపడారు.
బిత్తరపోతారు ఎండకి, మబ్బులు వస్తాయి కొందరికి.
ఎంత దూరం నుంచి నడుస్తున్నారో
మన కాడ తిరిగి యాసిడ్ లెక్క ఉంటుంది.
అదే కదా. మనం ఆటోలో పోకుంటేనే ఎంతసేపు వచ్చి ఎంతసేపు వచ్చి అనుకుంటాము
అందులో మన బండికి క్లచ్ పెట్లు కూడా అరిగిపోయినాయి. దీనికి ఆ క్లచ్ పెట్లు స్పీడ్ పోదు.
కదా.
మామూలు మినిమం స్పీడే ఇంకా.
కొత్త బండి వేసుకురావాలి ఇంకా ఇట్లాంటి టైంలో.
ఇంకా అంటే ఇంకా మైలేజ్ కాడు, ఇంకా మైలేజ్ బాగా ఇస్తుంది. ఇంకా మినిమం స్పీడ్లో పోతాం కదా, డీజిల్ ఎక్కువ అయిపోదు.
ఇదే ఏమే
కంపెనీ పండ్ల పాటలే.
హైదరాబాద్లో నుంచి నేర్చుకుంటాం కదా ఇది మటన్ తిన్నది.
ఉమ్.
కుక్కర్లో ఉడకబెట్టాలని తెలుదు ఫస్ట్, ఎట్లా పెడుతుంటే నీళ్ళు వేస్తుంటే, నీళ్ళు లేకుండా ఉడకబెట్టింటే ఒకసారి వచ్చింది. అప్పటి నుంచి టేస్ట్ చూడు. అసలు ఎప్పుడు కమ్మ రాదని ప్రశ్నే లేదు కదరా. ఎప్పుడు వస్తుందో ఒక పాడేయకుండా అట్లనే కూడా పాడేయమవుతుంది తింటండే. ఇంకా ఎక్కువ మంది కంటుంటే కొంచెం వాటర్ వేసుకోవాలి.
దీనిలో రొమ్ము కూర తెచ్చుకోవాలా, రొమ్ము కూర బాగుంటుంది.
ఉమ్.
ముక్కులు అంటే అది ఇందాక మనం తింటుంది అదే.
ఏం కూడా మెత్త ఉంటుంది బా, ఏం కూడా నమ్మలేస్తుంది తెలుసా.
ఆ. ఉమ్.
మీరు చాలా కొంచెం పెట్టాలా?
నాకు కూడా చాలు.
ఏ అన్నం వేసుకో కొంచెం, పెరుగు కూడా తెచ్చింది సరిపోవు కదా
కొద్దిగా అయితే అంతకి
మరి.
ఫుల్ అయిందిరా.
ఏం తింటివి? నీళ్ళు ఎక్కువైనా ఏం నీకు కదా.
ఉమ్.
నీళ్ళంటే కూడా ఇటు వచ్చినాక నీళ్ళు కదా నీరు ఏడాది సరిగా. ఎక్కడన్నా పోతున్నారు ఇట్లా నెహ్రూ జువలాజికల్ పార్క్ పోయినప్పుడు కట్టుకోవాలి చూడరా, ఇట్లా కమ్మ ఉంటుంది కదా.
ఉమ్.
కానీ మీ ఆటో పోదంటున్నావు.
ఉండు. ఎవరా హైదరాబాద్ కొడతావు అటును?
వస్తే కానీ
వాడు ఆల్రెడీ రింగ్ రోడ్ కారుకి పోయి వచ్చినాడు కాబట్టి వానికి తెలుసు. Car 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 driving వచ్చి వానికి.
yeah ring road వచ్చినాడు? యా రింగ్ రోడ్ రా?
హైదరాబాద్ రింగ్ రోడ్డు కదరా.
ఆడదాకా ఇటు పోయినాను. హలో టౌన్లో బాబాయ్. యాడికి యాడ కొంప అంటే పని వస్తాయి ఉన్నట్టునా? ఉన్నాడేమో బాబాయ్ టౌన్లో, నాకు తెలియదు. పని చేస్తున్నాడు అదే కూడా.
తిన్నావా? రాత్రి వస్తారు. అన్నం వేసుకో కొంచెం.
వద్దు.
మరి ముక్కలు వేసుకుంటావా?
మళ్ళీ లేట్ అవుతుంది బాబాయ్, పోలేను.
ముక్కలు కూడా
ఉందనా?
ఎవరు?
కానీ డీలర్
ఏమంటారు
కన్నులు వండరా
ఆదివారం ఈరోజు ఎక్కడో ఉంది కదా, ఖచ్చితంగా ఉంటాడని చేసి చేసినాడు.
అటు వాళ్ళు
దీన్ని తింటారా ఈరోజు?
తింటారా?
అని చేసుకో.
అట్లనే రెండు పూటలు కలిపి తినలేం కదా కదా.
తారా తేవంజు రే.
చాలు చాలు,
కొద్దిగా చేసుకో గ్లాసు,
ఊరు పోయినాక ఊర్లో తాగుతాలే
పుల్లగా అవుతుంది. ఇంకా అది తాగేటవి కడుక్కునేటివి.
తాగనీళ్ళు కడుక్కోండి. ఈ బాటిల్ కడుక్కోవచ్చు, వేడి ఉంటుంది అవి.
ఇది ఇది ఎందుకు
దాంట్లో కొంచెం బాగానే ఉంటుంది, ఎందుకంటే అది అది కదా
వెనక్కి పడేస్తారు ఇది.
అంతే. చిన్న ముక్కలు లేదు, ఇది వేసినాక పెద్దలే
మనము అటు పోకుండా డైరెక్ట్ ఇటుకొచ్చినట్టు అయిపోతుంట.
కదా,
కదా. కానీ ఇక్కడ కనుక్కోలేకుండా Shantinagar కొడుతుంటే అప్పుడు ఫోను.
Time save.
అన్నీ ఉంటుందిలే.
కదా.